జగనన్న ప్రభుత్వాన్ని మరోసారి అధికారంలోకి తెచ్చుకుందామని రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్, ఏపీఐఐసి మాజీ చైర్మన్ మెట్టుగోవిందరెడ్డి పిలుపునిచ్చారు. శనివారం ఉదయం పదకొండు గంటల నుండి రాయదుర్గం పట్టణంలోని ఇరవై ఎనిమిదవ వార్డులో మున్సిపల్ చైర్పర్సన్ పొరాలు శిల్ప, స్థానిక కౌన్సిలర్ పొరాలు గోవిందరాజులతో కలిసి ఆయన విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేసిన వివిధ రకాల అభివృద్ధి, సంక్షేమ పథకాలను చూసి ఓటు వేయాలని ప్రజలకు ఆయన కోరారు. జగన్తోనే అభివృద్ధి సాధ్యమన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఏమ్మా బుల్లరేమ్మా పాతోడు కాదు.
Fan fan Okay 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 పీకి పెన్షన్ వస్తుంది మీకమ్మా?
Jagan Jagan. ఏం లేదు లేదు.
మీకమ్మా పెన్షన్? మీకు ఇద్దరికి పెన్షన్ వస్తుంది. ఇంకేం వస్తుంది మీ- మీ ఇంటికి?
పద్దెనిమిది వేలు వస్తుంది.
ఆ చేయూత పద్దెనిమిది వేలు వస్తుంది. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో పర్యటన చేస్తూ ఉన్నాము. సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరిని అడిగినా కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఖచ్చితంగా మినిమం యాభై వేల రూపాయలు తక్కువ కాకుండా ప్రతి ఇంటికి వస్తుంది. వాళ్ళు చూస్తేనే మాకు అర్థమవుతుందంటే ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. వచ్చిన తక్షణమే ఎప్పుడు ఓటు ఎవరికి ఇస్తుంటే జగన్కి ఇస్తాము. ఎందుకు ఇస్తారంటే పథకాలు వచ్చిన బట్టి అందుకు ఖచ్చితంగా మేము ఫ్యాన్కి వేస్తామని ప్రతి ఒక్క నోటి కూడా. ఇంతవరకు నేను పొద్దున్న విజిట్లో ఎక్కడ కూడా యాంటీగా ఎవరు కూడా ఒక్కరు కూడా మాట్లాడలేదు. అందరూ కూడా ఫ్యాన్ గుర్తు కాబట్టి ఖచ్చితంగా రాయదుర్గంలో ఆ, జగన్మోహన్ రెడ్డి గారి పథకాల గురించి ప్రతి ఒక్కరు తెలిసిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఓట్లను కూడా వైఎస్ఆర్ పార్టీకి ఇస్తారు, ఎటువంటి అనుమానం లేదు. ఇంకొక ఇట్లా ఇల్లు వచ్చింది వాళ్ళకి, చేయూత వస్తూ ఉంది, ఆసరా వస్తూ ఉంది, అదేవిధంగా అమ్మఒడి వస్తుంది. ఒక ఇంటికి అంటే అన్ని పథకాలు వస్తున్నాయి. ఇక్కడ చేనేత ఇంట్లో పోతే ఒక ఇంట్లో ఆ నలుగురు ఉంటే నలుగురికి చేయూత వస్తుంది. అంటే ఊరు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.